హలో అండి, అందరికీ నమస్తే. మనం దేవుడి పూజ చేసేటప్పుడు ముందుగా దేవుడి సామాన్లు తెల్లగా అవ్వాలని ఎంతో ట్రై చేస్తుంటాం కదండి. దాంట్లో భాగంగానే నేను కొన్ని వీడియోస్ చూసినప్పుడు నేను ఎక్కువగా అయితే పీతాంబరి వాడతాను. దానివల్లనే నాకు ఇంట్లో ఈ దేవుడి సామాన్లన్నీ తెల్లగా అవుతాయి. అందువల్ల నేను ఈసారి ఈ కొన్ని వీడియోస్లో సబీనా ఇంకా లిక్విడ్ ఈ రెండు మిక్స్ చేసి కూడా దేవుడి సామాన్లు రాగి ఇత్తడివి తెల్లగా అవుతున్నాయి అని విన్నాను. అందువల్ల నేను కూడా మళ్ళొకసారి టేస్ట్ చేసి చూద్దామని చెప్పేసి అని ఈ సబీనా పౌడర్ తీసుకొచ్చా. తీసుకొచ్చి కొంచెం లిక్విడ్ కూడా దీంట్లో వేసి ఈ దేవుడి సామాన్లు తోముతున్నాను. కానీ మీరే చూడండి ఎలా ఉంది రిజల్ట్. దేవుడి సామాన్లు ఎప్పుడు తోమినా కానీ మీరు కొత్త పీస్ తీసుకోండి. వెండి సామాన్లకైతే పేస్ట్ బెస్ట్ అండి. పేస్ట్ కానీ లేదంటే కోల్గేట్ పౌడర్ కానీ లేకపోతే కోల్గేట్ పేస్ట్ కానీ వాడండి. దీనివల్ల వెండి సామాన్లు పాడవ్వవు, ఎంతో మంచిగా తెల్లగా తలతల్లాడుతుంటాయి. దానివల్ల నష్టమేం లేదు. వెండి సామాన్లు ఎలా ఉన్నాయో అలాగే ఉంటాయి. ఇప్పుడైతే కొత్తగా నేను సబీనా ఇంకా లిక్విడ్ కలిపి ఈ సామాన్లు తోముతున్నాను. కానీ నాకైతే ఈ సామాను ఇత్తడివి రాగివి అంతగా రిజల్ట్ అయితే ఇవ్వలేదు. మనకి పూజా స్టోర్లో దొరికే పీతాంబరి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఏవి నాకు అంత పెద్దగా అనిపించలేదు. నేను ఇప్పుడు మీకు శుభ్రం చేసి చూపిస్తాను చూడండి. నార్మల్గా అయితే మనకి ఈ మాత్రం కొంచెం మెరుపు అన్నది వచ్చింది సబీనా ఇంకా లిక్విడ్ వల్ల. చూడండి, మరీ అంత జీరో ఏం కాదు, కొంచెం బెటరు. కానీ పీతాంబరి మాత్రం సూపర్గా తెల్లగా అవుతాయి. దానివల్ల అయితే రాగి ఇత్తడి ఇంకా బాగా మెరుస్తాయి అన్నమాట. పర్వాలేదు అనిపించింది. తర్వాత మీరు దేవుడి సామాన్లు తోమేటప్పుడు కోల్గేట్ పొడి కానీ లేదంటే కోల్గేట్ పేస్ట్ కానీ కొత్త పీస్ వాడండి. దేవుడి సామాన్లు తోమేటప్పుడు కొత్త బ్రష్ అలాగే కొత్త పీసే వాడండి. వాడి పడేసినవి మనం నార్మల్గా రెగ్యులర్గా గిన్నెలు తోముకునే వాటితోని మనం దేవుడి సామాన్లు ఎప్పుడూ తోమొద్దండి, అది చాలా తప్పు. ఒక పది రూపాయలు పెడితే మనకి ఇలాంటి కొత్త పీస్ వస్తుంది, ఇరవై రూపాయలు పెడితే పేస్ట్ వస్తుంది, ఒక ఇరవై రూపాయలు పెడితే బ్రష్ కూడా వస్తుంది. మనము దేవుడి సామాన్లకి సపరేట్గా కేటాయించి వాటితోనే శుభ్రం చేయాలి, లేదంటే మనకి మంచిది కాదు. మనం నీసు గిన్నెలు, ఎగ్గు, చికెను ఇలాంటివి వండుకుంటాం కదండి, ఆ పీస్తోని ఆ గిన్నెలు తోమి మళ్ళీ దేవుడి సామాన్లు తోమితే మంచిది కాదు. అందువల్ల చెప్తున్నాను, మీకు నచ్చినట్లయితే అలాగే చేయండి నేను చెప్పినట్టు. ఇప్పుడు ఈ దేవుడి సామాన్లు నేను పేస్ట్తో తోమాను, మంచి రిజల్ట్ ఉంటుంది. ఎప్పుడైనా సరే తెల్లగా అవుతాయి, మెరుస్తూ ఉంటాయి.
కొంతమంది లిక్విడ్లు కూడా కొన్ని వేస్తుంటారు వెండి సామాన్ల పైన, అది మంచిది కాదు. సామాను వెండి సామాను పాడైపోతుంది. లిక్విడ్లు అంతగా ఎక్కువ యూజ్ చేయొద్దండి. మనం చాలా వరకు వెండి సామాన్లు అన్నవి కోల్గేట్ పొడి కానీ పేస్ట్ కానీ వాడండి. చూడండి, పర్వాలేదు, మరీ ఓ మెరిసిపోవాలి తలతల అని కాకుండా శుభ్రం అవుతున్నాయి, క్వాలిటీ ఏం పాడవదు, వెండి సామాన్లు అలాగే ఉంటాయి. ఇప్పుడు మనం పూజా స్టోర్ని క్లీన్ చేసుకొని మీరు సామాన్లన్నీ పూర్తిగా తోమిన తర్వాత కొన్ని పసుపు వేసి ఆ నీళ్ళలో దేవుడి సామాన్లు అలా ఉంచేయండి, మంచిది. ఎందుకంటే ఇది అది నేను చెప్పను. పసుపు నీళ్ళతో కూడా ఒకసారి కడిగి మళ్ళీ శుభ్రం చేయండి. దేవుడి గుడి నార్మల్గా అందరూ పసుపు రాసేసి బొట్లు పెట్టి ముగ్గులు వేసి పూలు దీపారాధన ఇలా ఈ విధంగా నేను డెకరేషన్ చేశాను. మీకు నచ్చినట్లయితే మంచి కామెంట్ చేయండి. మీ అందరికీ నా వీడియోస్ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. నాకు మరింత సపోర్ట్ చేసి నాకు ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి, మరింత సపోర్ట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.